నమస్కారం, sakhi కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ETV రెండు ప్రేక్షకులందరికీ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. చల్లని గాలులు వీస్తూ మంచు కురిసే పుష్యమాసపు హేమంత ఋతువులో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే సంక్రాంతి పండగ తెలుగు వాళ్ళకి చాలా ముఖ్యమైన పండగ. సంక్రాంతి రోజే సూర్యుడు ఉత్తరాయణ పదంలోకి అడుగు పెడతాడు. ఈరోజు చాలా పవిత్రమైందట. స్వర్గద్వారాలు తెరిచి ఉండే రోజు, పంట చేతికి వచ్చే రైతుల ముఖాల్లో ఆనందం వెల్లివిరిసే రోజు. పండగ మూడు రోజులే అయినా ఎంతో అరుదుగా దొరికే ఈ మాసపు విశ్రాంతి దినాలను పల్లెజనం ఎంతో సంబరంగా గడుపుతారు. పొరుగుళ్లలో ఉండే పిల్లలు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ తప్పకుండా ఇంటికి వచ్చి ఆత్మీయులని పంచే ఈ పండగ అంటే ఎవరికిష్టం ఉండదు చెప్పండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని కబుర్లు చెప్తాను.
Hi hello friends, welcome to Sogasu Chuda Tarama. ముందుగా సఖులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే ప్రతి ఒక్కరి ఇల్లు ఎంతో సరదా సరదాగా అందంగా ముస్తాబైన ఆడపడుచులతో, ఇంటి ముందు గొబ్బెమ్మలతో, సంక్రాంతి ముగ్గులతో, బొమ్మల కొలువులతో, అప్పుడే చేతికి అందిన కొత్త పంటతో, కొత్త అల్లులతో కోలాహలంగా ఉంటుంది కదండి. సో అలాగే ఈరోజు సంక్రాంతి స్పెషల్ సొగసు చూడ తరమాకి ఒక సఖి కాల్ చేశారు. తనకి ఎలాంటి మేకోవర్ కావాలో తన మాటల్లోనే విందాం. Hi Mohini, first మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi, thank you. Wish the same.
Okay, so మరి కాల్ చేశారు కదా, మీకు ఎలాంటి మేకోవర్ కావాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ వెస్ట్రన్ అవుట్ఫిట్ వేసుకొని వేసుకొని నాకు చాలా బోర్ కొడుతుంది. సో నేను అనుకున్న ఒక ట్రెడిషనల్ మేక్ ఓవర్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని.
సో అయితే మీకు ట్రెడిషనల్ మేకోవర్ కావాలి.
అవును.
సఖులు విన్నారు కదండి, మోహినికి ట్రెడిషనల్ మేకోవర్ కావాలి. అందుకోసమని మనం Curves and Curls gym and beauty parlour తిరుమలగిరిలో ఉన్నాము. ఇక్కడ బ్యూటీషియన్ ఊర్వశి గారు ఉన్నారు. మోహినికి కావాల్సిన ట్రెడిషనల్ మేకోవర్ ఎలా ఉంటుందో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ ఊర్వశి గారు, మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్, మీకు కూడా హ్యాపీ సంక్రాంతి, వ్యూవర్స్కి కూడా happy Sankranti.
Thank you. So మరి ఈరోజు మనకి కాల్ చేసి ఇక్కడికి వచ్చారు మోహిని. తనకి వెస్ట్రన్ అవుట్ఫిట్లో ఉండి ఉండి కొంచెం చేంజ్ కావాలని మనకి ఈరోజు ట్రెడిషనల్ మేకోవర్ కావాలంటున్నారు. తనకి ట్రెడిషనల్ మేకోవర్ ఎలా ఉంటుంది, అసలు మనం ఎలా చేయొచ్చు తన్ని?
హెయిర్స్ అయితే థిన్గా ఇంకా కొంచెం సిల్కీగా ఉన్నాయి. అయితే మనం బ్లో డ్రై చేసి అవుట్ కర్ల్ కానీ ఇన్ కర్ల్ కానీ సెట్ చేసేస్తే సరిపోతుంది. స్కిన్ కానీ కొంచెం ఆయిల్గా ఉంది కాబట్టి లైట్ మేకప్ వేస్తే సరిపోతుంది.
సో మరి మేకోవర్ స్టార్ట్ చేద్దాము.
స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం హెయిర్తో స్టార్ట్ చేద్దాం.
బ్లో డ్రై చేసేసారు, మొత్తము అవుట్స్ అన్నీ చేసేసారు. సో ఇప్పుడైతే మేకప్కి వెళ్తున్నాం. సో ఫస్ట్ మేకప్కి
క్లెన్జింగ్ చేసేసి ఇట్లా వైప్ చేసేయాలి. డార్క్ సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కన్సీలర్ అప్లై చేయాలి. హాసిని, డార్క్ సర్కిల్స్ అన్నీ కన్సీలర్తో కవర్ చేసిన తర్వాత, బ్లాక్ స్పాట్స్ ఉన్న కవర్స్ చేసిన తర్వాత మనం లైట్గా ఫౌండేషన్ స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఫౌండేషన్ వేసిన తర్వాత రోజ్ వాటర్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకో.
అంటే అన్ఈక్వల్గా ఉండకుండా మొత్తం అంతా ఈవెన్గా.
ఎస్,
రోజ్ వాటర్ని మొత్తం ఈవెన్గా అప్లై చేసాం కదా. నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
నెక్స్ట్ మనం పౌడర్ పెట్టాలి. హాసిని, పౌడర్ అప్లై చేసిన తర్వాత మనం ఇప్పుడు ప్యాన్ కేక్ అప్లై చేయాలి. తీసుకున్న తర్వాత ఇట్లా మెల్లగా అప్లై చేయాలి. యాక్చువల్లీ ఇది నార్మల్ మేకప్ కాకుండా ఇది వాటర్ ప్రూఫ్ మేకప్ అన్నమాట.
సో
స్పంజ్తో మిక్స్ అయిన తర్వాత ఐబ్రో పెన్సిల్ చేసేయాలి. బ్లాక్ తీసుకోకుండా బ్రౌన్తో చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఐబ్రోస్ అయిన తర్వాత ఇప్పుడు మనం I shade చేసుకుందాం. షేడ్ అనేది కూడా లైట్ షేడ్ యూజ్ చేస్తాం. ఇప్పుడు లైట్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు కొంచెం మెరూన్ కలర్ వేస్తాం, హైలైట్.
ఓకే,
టచ్అప్ చేసుకోవడానికి ఒక గ్రీన్ కలర్తో ఒక సింగిల్ లైన్ చేయాలి.
నెక్స్ట్
లైనర్ పెట్టుకోండి. ఇప్పుడు మనం మస్కారా పెట్టేద్దాం.
ఓకే,
మస్కారా కాజల్ రెండు అయిపోయినాయి హాసిని. ఇప్పుడు హైలైట్ కోసం కొంచెం పెన్సిల్. హాసిని, ఇప్పుడు ఐ మేకప్ అయిపోయింది. ఇప్పుడు మనం లిప్స్టిక్ వేసుకుందాం.
సో మేకప్ అంతా అయిపోయింది, హెయిర్ కూడా అయింది, మంచి లుక్ వచ్చింది. కానీ డ్రెస్ చేంజ్ అయిన తర్వాత ఇంకా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంది అసలు, చాలా డిఫరెన్స్ ఉంది. తనకి మామూలుగా మోడర్న్గా చూసినప్పుడు ఇలా శారీలో చూస్తే తినేనా అనిపిస్తుంది, మోహిని ఏనా, చాలా అందంగా క్యూట్గా ఉన్నావు. సో ఇంకా
Thank you.
కానీ హెయిర్ కానీ హెయిర్స్కి ఒక చిన్నగా ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం.
హెయిర్ ఒక్కటే సెట్ చేయాలి కదా. సో ట్రెడిషనల్గా ఎలా ఉంటాను అనుకున్నావు కదా, ఇలా ఉన్నావు, నీకు నచ్చిందా?
అది నాకు చాలా నచ్చింది, నేను చాలా హ్యాపీ ఉన్నా, చాలా మంచిగా ఉంది.
ఊర్వశి గారు మా మోహినికి ఇంత మంచి ట్రెడిషనల్ లుక్ ఇచ్చారు, అందులోనూ గ్రీన్ కలర్ శారీతో చాలా దగదగ మెరిసిపోతుంది. Thank you so much.
Yeah Urvashi గారు, thank you so much.
సఖులు చూసారు కదండి, మోహినికి నచ్చిన ట్రెడిషనల్ మేకోవర్తో చాలా అందంగా తయారైంది. మరి మీరు కూడా మా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అంటే మీరు మాకు ఫోన్ చేయాల్సిన number zero four zero two three double five six five four zero. మరొక కలర్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మన సఖీలో కలుద్దాం. అందాక సెలవు మరి, బాయ్.